సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సో ప్రఖ్యాత నన్ను హత్య చేసేందుకు కుట్ర పన్నుతున్నారు అంటూ ప్రఖ్యాత మాజీ జేడీ సిపిఐ మాజీకి సంబంధించిన jd lakshminarayana గారు అన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అసలు ఏం జరిగిందంటే జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ సంచలన ఆరోపణలు చేశారు. తనను చంపేందుకు విశాఖపట్నంలో కుట్ర జరుగుతుందన్నారు. ఈ మేరకు శుక్రవారం విశాఖ సిపిని కలిసి ఫిర్యాదు చేశారు. తనకు ప్రాణహాని ఉందని, రక్షణ కల్పించాలని కోరారు. లక్ష్మీనారాయణ జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించిన విషయం అందరికీ తెలిసిందే. విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేందుకు లక్ష్మీనారాయణ నామినేషన్ దాఖలు చేశారు. ఆయన పార్టీకి పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాల కామన్ సింబల్గా టార్చ్ లైట్ గుర్తును కేటాయిస్తూ ఎన్నికల సంఘం నిర్ణయించింది. సో టార్చ్ లైట్ గుర్తుకు సంబంధించి ఈయన కేటాయించారు. సో ఈయన గతంలో ఎంపీ కింద అయితే పోటీ చేశారు, త్రుటిలో అయితే ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి ప్రజెంట్ ఎమ్మెల్యే కింద అయితే పోటీ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈయన్నేమో విశాఖపట్నంలో చంపేందుకైతే కుట్రలు జరుగుతున్నాయని చెప్పేసి ఈయన ఆరోపణ చేశారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.